శ్రీ గురుభ్యో నమః. ఒక ఊరిలో ఎవరో రామాయణం ప్రవచనం చెబుతున్నారు. ఒకతను శ్రద్ధగా విని అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. తన భార్య రామాయణం నీకేమర్థమైంది అని అడిగింది. నాకేం అర్థం కాలేదు అని బదులిచ్చాడు అతను. ప్రవచనం జరిగిన 10 రోజులు ఇదే తంతు. ప్రవచనం నుండి రాగానే నీకేమర్థమైందని భార్య అడగడం, నాకేమీ అర్థం కాలేదని అతను చెప్పడం. ఇక తన భార్యకి కోపం నశాలానికి అంటింది. ఇదిగో ఆ గుండ్రాయి తీసుకొని పోయి దాంతో నీళ్లు పట్రా అని చెప్పింది. అతను వెళ్ళి గుండ్రాయిని నీళ్ళలో ముంచాడు. గుండ్రాయిలో నీళ్లు నిలబడవు కదా, అలాగే తీసుకుని వచ్చాడు. భార్య మళ్ళీ తెమ్మంది. మళ్ళీ వెళ్ళాడు. అలా 10 సార్లు తెమ్మంది. చూశావా, ఆ గుండ్రాయితో నీళ్లు తేలేకపోయావు. అలాగే 10 రోజులు రామాయణం విన్నా నీకు ఏమీ అర్థం కాలేదు. నువ్వు ఆ గుండ్రాయితో సమానం అని ఈసడించింది. అప్పుడు అతను ఇలా అన్నాడు, గుండ్రాయితో నీళ్లు తేలేకపోయిన మాట నిజమే, కానీ 10 సార్లు నీళ్ళలో మునగడం వల్ల మాలిన్యం అంతా పోయి అది శుభ్రపడింది కదా. అలాగే రామాయణం నాకేమీ అర్థం కాకపోయినా 10 రోజుల నుండి వినడం వల్ల మనసుకు తేలిక పడ్డట్టు హాయిగా ఉంది. ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది అని అన్నాడు. భర్తకి అర్థం కావలసిన దానికన్నా ఎక్కువే అర్థమైందని భార్యకి అర్థమైంది. నవవిధ భక్తి మార్గాలలో శ్రవణం కూడా ఒకటి. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.